టుడే ఈరోజు మన గుంటూరు మిర్చి యార్డ్లో మిర్చి అమ్మకాలు బాగా ఎక్కువ జరిగాయి. నిన్న కూడా బాగా ఎక్కువ జరిగాయండి. చూసారు కదా, నిన్న అమ్మకాలు 1,15,000 పైనే జరిగినాయి. అయితే మరి ఈరోజు ఉదయం దిగుమతులు కొద్దిగా మిస్టేక్ తప్పెడానండి. 77,754 బస్తాలు బోర్డు మీద ఉంటే పొరపాటున 1,17,000 కనబడినాయి. వేరే ఆయన కూడా అడిగితే 1,20,000 అని చెప్పినాడు. ఇద్దరు ముగ్గురు అడిగాను, 1,20,000 చెప్పు అబ్బాయి అన్నారు. నేను అందుకే అలా చెప్తాను, సారీ. అయితే ఈరోజు వీడియో లాస్ట్ దాకా చూడండి. అన్ని రకాల మిర్చి గురించి నేను పెట్టుకున్నాను. ప్రతి ఒక్క క్వాలిటీ, ఏ క్వాలిటీ ఎట్లా జరిగింది ఏంది అనేది అయితే మీకు వివరంగా అర్థమైనట్టుగా కాయలు కనబడతాయి. లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. డేట్ అయితే జనవరి 29, 25, 2000. ఇది చూడండి కొత్తవి సంగం మిర్చి అంటే 414 అంటారు కదా, 414 సంగం మిర్చి వచ్చేసరికి అయితే 11,500 వేశారు. 115 ఎక్సో 15 రూపాయలు చేసి అయితే బేరం జరిగింది ఇవాళ. సంగం 414 మిర్చి చూస్తారు కదా క్వాలిటీ. లైక్ మాత్రం చేయండి మర్చిపోకుండా, కంపల్సరీగా ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయండి వీలైన దీనికి మన ఛానల్కి మాత్రం. డైలీ గుంటూరు మిర్చి అప్డేట్స్ అనమాట. ఈ విధంగా ఇది అది. ఇది చూడండి కొత్తవి ఆరుమూరు బెస్ట్లు 100 రూపాయలు అంతే. కింటా 10,000, కేజీ 100 రూపాయలు, 100 రూపాయ కేజీ వచ్చేసరికి ఆరుమూరు కొత్తవి బెస్ట్లు. ఈ విధంగా ప్రతి ఒక్క క్వాలిటీ చూస్తూ ఉండండి. లైక్ చేయండి కంపల్సరీగా మర్చిపోకుండా. ఓకే, ఇలా చూడండి. నెక్స్ట్ వచ్చేసరికి అయితే మాత్రం మన మార్కెట్ యార్డ్లో కొత్తవి తేజ డీలక్స్ 14,000 రూపాయలు, 140 రూపీస్, 140 చేసి అయితే బేరం జరిగే వరుసగా అయితే ఉదయం అయితే అతను నేను మొత్తం తిరిగామండి యార్డ్ మొత్తం. ఏ క్వాలిటీ ఎట్లా జరిగింది చూద్దామని చెప్పి ఒకే ఒక చోట అయితే 14,000 జరిగింది. ఒకటి రెండు దగ్గరలో విన్నాం. ఎక్కడ 130, 135 జరిగిందండి ఎక్కడ చూసినా కానీ తేజ. చూడండి వరుస వరుస మొత్తం 14,000 ఫుల్ డ్రై ప్యాకింగ్ డీలక్స్ 140 అంటే 14,000 రూపాయలు చేసి బేరం జరిగింది. దగ్గు వస్తుంది కోరు, మరి ఏం చేస్తుంది మేడలో తప్పదు ఇవన్నీ. చూడండి కొత్తవి 26 బెస్ట్లు 125, 12,500 వేస్తారు. అంతే 125 రూపాయలు చేసి బేరం జరిగింది. ఇక్కడ ఎక్కువ 125 యాడ్ అన్నారు, ఏడో చోట 130 రూపాయలు చెప్పారు, కానీ ఎక్కువ 125 125 రూపాయలు చేస్తే బేరం జరిగింది ఇవాళ 26 బెస్ట్లు ఇవాళ అయితే మార్కెట్ యార్డ్లో. కాబట్టి చూస్తున్న అందరూ లైక్ చేయండి మర్చిపోకుండా కంపల్సరీగా మన ఛానల్కి మాత్రం. 26 మిర్చి ఇవి చూడండి కొత్తవి నెంబర్ 5 అండ్ ఇండో 5 మిర్చి 135 అంటే 13,500, 135 రూపాయలు చేసి అయితే ఇవాళ అయితే బేరం జరిగింది మన మార్కెట్ యార్డ్లో. ఎండో 5 మిర్చి చూస్తున్నారు క్వాలిటీ మొత్తం 3-4 లాట్లు కూడా అవే రేటు, 5 లాట్లు అదే రేటు జరిగింది. క్వాలిటీ బాగుందండి. ఎట్లాంటి కాయలు విడిగా ఒకటి రెండు అడిగితే ఇవ్వరండి. ఇది చూడండి సీడ్ తాలు, సీడ్ ఫటిక, సీడ్ కొత్తవే. ఇవి వచ్చేసరికి 5,300 చేసి బేరమైంది. 5,300, 53 రూపీస్, 53 రూపీస్ అంటే 53 రూపాయలు కేజీ. కింట 5,300 రూపాయలు. కొత్తవి సీడ్ ఫటిక తాలు 5,300 చేసి అయితే ఇవాళ అయితే బేరం జరిగింది మన మార్కెట్ యార్డ్. ఈ విధంగా చూస్తాను 4 లాట్లు కూడా. ఇవి చూడండి కొత్తవి 341 డీలక్స్ 150, 15,000 అంటే 150 రూపాయలు కేజీ వచ్చేసరికి. ఇవండి అసలైన క్వాలిటీ కాయలు మిర్చి అంటే. ఈ 341 కాయలు ఇంట్లో పౌడర్కి కానీ దేనికి వాడినా కానీ దీనికి మించిన కారం ఉంటుంది. ఈ ఒరిజినల్ కారం ఆడిస్తారు, తొడుము తీసి వాళ్ళు 400 అయినా 300 పైన అమ్ముతారండి. ఇట్లాంటి కాయలు మాత్రం కొద్ది ఖరీదు అవుతాయండి. ఆ తొడిని దిగ నమ్మితే 300 దాకా అమ్ముతారు. చూడండి కొత్తవి సూపర్ 10 బెస్ట్లో 125 నుంచి 130 వరుసగా ఈ లాట్లన్నీ పాటలు పెట్టారండి. ఎక్కువైతే 120, 125, 130 రూపాయల దాకా అయితే మార్కెట్లో అడుగుతున్నారు. మార్కెట్ మరీ స్లోగా అయింది. ఏడో చోట పండు ఉంది అంటున్నారు, పండు లేని నా లాటుకేమో కాయ ఇరిగింది అంటున్నారు. ఏదో ఒకదంతో అట్లాగా 120, ఇది ఒకటైతే 130 వేశారు, ఆ పక్కది 125, 125, 130 అట్లా బేరం జరిగింది ఇవాళ అయితే మాత్రం. ఇదిగోండి కొత్తవి 2043 బెస్ట్లో 130 అంతే, 130 రూపాయలు కేజీ, కింటా 13,000 చేసి అయితే ఇవాళ బేరం జరిగాయి 2043. అయితే ఏసీ రకాలు కూడా ఇదే విధంగా జరిగాయండి మార్కెట్లో. నేను ఏసీ రకాల గురించి కూడా మరి ఉదయం వీడియోలు కూడా మీకు చెప్పాను. ఏసీవి కొత్తవి ఒక డిఫరెన్స్ 5 రూపాయలు అటు ఇటుగా జరుగుతున్నాయి ప్రతి ఒక్క క్వాలిటీ కూడా. ఇది చూడండి ఏసీ 355 బ్యాడ్గా 100 రూపాయలు, 100 ఏక్సో రూపాయ అంటే కింటా 10,000. 355 బ్యాడ్గా ఇట్లా చూస్తున్నారు కదండి. చూసిన అందరూ లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దు కంపల్సరీగా. మన ఛానల్కి ఎంతో దీనిగా ఉండదు, సపోర్ట్ చేయండి వీలైనంత దీనిగా. చూడండి కొత్తవి బంగారం బెస్ట్లు 11,500 అంటే 115 రూపాయలు కేజీ, కింటా 11,500. ఏక్సో 15 రూపాయ బంగారం. ఇవి కౌంటర్ సేల్కి ఇవి కూడా బాగానే ఉంటాయండి. కొద్ది కారం కూడా పర్వాలా, ఇళ్ళల్లో కారంకి ఇవి కూడా వాడతారు. ఇదే కాయ ఇంకా అక్కడ మచ్చ లేకుండా ఇంకా మంచి క్వాలిటీ అయితే 130, 140 రూపాయలు కూడా ఉంటాయండి. బంగారం అంటారు ఇట్లే బంగారం. చూడండి కొత్తవి తేజ బెస్ట్లు 130 అయితే 130, 13,000 రూపాయలు చేసి అయితే బేరం జరిగాయి. ఓకే, మన మార్కెట్ యార్డ్లో తేజ బెస్ట్లు కొత్తవి 13,000 చేసి బేరం జరిగింది. ఏడో చోట పళ్ళు అని చెప్పి ఆ రేట్ అయితే జరిగింది ఇవాళ మన మార్కెట్ యార్డ్లో. ఇట్లా మనం ఇచ్చి డైలీ అప్డేట్స్ అండి. వీళ్ళ దీనికే లైక్ చేయడం మాత్రం మర్చిపోతూ డైలీగా. చూడండి వచ్చేసరికి అయితే తేజ రెండు సంవత్సరాల బ్యాక్ సిఎఫ్ అంట. సిఎఫ్ కాయలు ఆ తిరగబండి, రంగు తిరగబండి అనమాట. 11,500 వేశారు అంతే, 115 రూపాయలు చేసి అయితే బేరం జరిగింది ఇవాళ. 115 రూపాయ సిఎఫ్ మిర్చి తేజ ఫుల్ డీలక్స్ మిర్చి. ఇప్పుడేమో తాలు అయిపోయింది అనమాట. అప్పుడు ఫుల్ డీలక్స్ ఎరుపు అయితే ఇప్పుడు తాలు అయిపోయింది, అడ్డం తిరిగినాయి అట్లాగా. అది ఈరోజు ఏదేమైనా నిన్నట్లాగా ఇవాళ బాగా సేల్స్ అయినండి. నిన్న 1,15,000 అయినాయి, మొన్న 1,00,000 సేల్స్ అయినాయి. అంతకుముందు రోజు కూడా దాదాపుగా 1,00,000 వరకు సేల్స్ బాగానే అవుతున్నాయి. ఈ రెండు రోజులు కూడా బాగానే సేల్స్ అయినాయి. ఇవాళ మూడో రోజు ఇవాళ కూడా బాగానే సేల్స్ ఉదయం అయితే బాగానే జరిగినాయి. ఇట్లాగ డైలీ మీకోసం అయితే మిర్చి అప్డేట్స్ అందిస్తూ ఉన్నాను వీలైనంత దీనిగా. చూసిన వారందరూ కూడా మన ఛానల్కి లైక్ చేయడం మర్చిపోవద్దు, సపోర్ట్ చేస్తూ ఉండండి వీలైనంత దీనిగా. ఇంకెన్నో రకాల క్వాలిటీలు తీసి పెడదాం అనుకుంటున్నాను. కానీ అప్పటికే పెద్ద వీడియోలు మీరు ఎవరో చూడట్లేదు అని చెప్పి కొన్ని కొన్ని రకాలు తీసి కొన్ని కొన్ని అప్లోడ్ చేస్తున్నాను. మీరు చూడాలి లాస్ట్ దాకా, లైక్ చేయాలి, సపోర్ట్ చేయాలి. అప్పుడైనా మరికొన్ని వీడియోలు పెట్టగలమండి. చూస్తున్నారు కానీ ఎవరు లైక్ చేయట్లేదు. లైక్ చాలా ఇంపార్టెంట్ అండి ఏ వీడియోకైనా కానీ. మరి పెట్టేది ఎవరమైనా కానీ వీడియో పెడుతున్నాం అంటే దానికి లైక్ చేస్తే మీ తరపున సపోర్ట్ ఉంటుందండి ఎవరికైనా కానీ.
లైక్ చేయకపోతే ఆ వీడియో ఎవరికి షేర్ అవ్వదు. షేర్ అవ్వనప్పుడు ఇంకా వీడియోలు పెట్టినా వ్యూస్ రావు. అందుకోసమని ఎవరు పెట్టరు. అదే లైక్ చేస్తూ ఉంటే, సపోర్ట్ చేస్తూ ఉంటే ఇంకా వీడియోలు పెడదాం, అప్లోడ్ చేద్దాం అనిపిస్తుంది అనమాట. ఇలా డైలీ మిర్చి అప్డేట్స్ లాస్ట్ దాకా చూసినందుకు చాలా thank you, ధన్యవాదములు. సపోర్ట్ చేయండి వీలైన దీనిగా డైలీ మిర్చి అప్డేట్స్.